హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అని అనుకుంటున్నారా? లేదు అంటే బంగారం వెండి ధరలు తగ్గాయా పెరిగాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరి కోసం ఒక గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. ఆ గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు అనేవి తగ్గాయి అన్నమాట. అయితే ఈ వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. బంగారం వెండి ధరలు తెలుసుకోవాలనే వాళ్ళకి కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. సో ఇంకా లేట్ చేయకుండా ప్రెజెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 66,770 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 53,416 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 6,677 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 58,272 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,840 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరల్లోని నిన్నటికి ఈ రోజుకి తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని బంగారం ధరలు చూసేసాం కదా. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 1 కిలో వెండి ధర వచ్చేసి 85,000 రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరలు నిన్నటికి ఈ రోజుకి స్వల్పంగా తగ్గితే వెండి ధరలు అనేవి నిన్నటికి ఈ రోజుకి భారీగా కుప్పకూలిపోయాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.